హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం tet ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కోసం మాత్రమేను. చిన్న ట్రిక్స్ చెప్తున్నాను, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. నేను మీ శిల్పావతి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదు, చిన్న tet ఎగ్జామ్ వచ్చింది కదా, అందువల్ల అందరూ చదువుకోవడానికి కోసం ఏ విధంగా ట్రిక్స్ ఎట్లా ఉపయోగించాలి, ఎట్లా చదువుకోవాలా అనే విషయం మీద చిన్న ట్రిక్స్ అనమాట, అంతేను, ఏం లేదు. ఏం లేదు, ఇట్లా టెక్స్ట్ బుక్ అన్నీ చదివేసిన తర్వాత అన్నీ చదువుతాం కదా, దాంట్లో మన క్వశ్చన్స్ ఏ వస్తాయి ఎక్కడ లేదు అనేటువంటిది మనకు తెలీదు. కాబట్టి మనం ఈ గైడ్లు అనేటువంటి కొనుక్కుంటే కనుక మనకి క్వశ్చన్స్ అనేటువంటి ఎలా ఉన్నాయి, ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, మనకి ఏ విధంగా వస్తాయి అనేటువంటి విషయము ప్రతి ఒక్కటి కూడా ఇందులోనే ఉంటుంది. కాబట్టి మన క్వశ్చన్ ఇచ్చినా కానీ ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేను ఈ విధంగా చెప్తున్నాను. ఇది నచ్చితే కనుక ఓకే చేయండి, లేకపోతే లేదు. ఈ విధంగా టెక్స్ట్ బుక్ని ఇట్లా ముందర పెట్టుకోండి, తర్వాత గైడ్లను కూడా ముందర పెట్టుకోండి. టెక్స్ట్ బుక్లు చదివేసిన తర్వాత వెంటనే తర్వాత గైడ్లో కూడా మనం క్వశ్చన్స్ చూసుకుంటే బాగా మనం స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.